హాయ్ ఫ్రెండ్స్, నేను Mee Delhi Vakula Akka. ఈరోజు కర్మ సిద్ధాంతంని ఆకర్షణ సిద్ధాంతం కలిపి మనం ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాము. ఫస్ట్ మనకి నాలుగు ఉంటాయి: ధర్మం, అర్థం, కామం, మోక్షం. ధర్మ, అర్థ, కామ, మోక్షం అందరూ విన్నారు కదా. వీటి నుండే మొత్తం స్టార్ట్. The ధర్మం, అర్థం, కామం, మోక్షం. మనం ధర్మం నిర్వర్తించాలంటే పురుషార్థం చేయాలి, కష్టం చేయాలి. అర్థం అర్థం అంటే ధనం. ధనం ధనం దేని నుంచి వస్తుంది? ప్రారబ్ధం నుంచి వస్తుంది. అది ప్రారబ్ధం ఎలా? మన రాత నుంచి వస్తుంది. అదే మనం అప్పుడప్పుడు అంటాం కదా లక్ అని, వాడికి ఏం పుణ్యం చేశాడో అంత డబ్బు ఉందంటాం కదా, అది ప్రారబ్ధం. ప్రారబ్ధం కూడా మనకి ఇది కూడా పురుషార్థం నుండే, అర్థం కూడా దీని నుండే వస్తుంది. కామ పురుషార్థం చేస్తే వస్తుంది, మోక్షం ప్రారబ్ధం నుండి వస్తుంది. ప్రారబ్ధం అంటే ఏంటంటే మనం పూర్వజన్మల్లో చేసుకున్న కర్మలు, అది మంచి అయినా చెడైనా. మంచి అయితే మంచి జరుగుతుంది, చెడు అయితే చెడు జరుగుతుంది. ధర్మం పురుషార్థంతో వస్తుంది. పురుషార్థం అంటే ఏంటి? మనం చేసే పని. ధర్మంగా మనం నిజాయితీగా పనిచేయాలి. ముందు వీడియోలో తెలుసుకున్నాం కదా నిజాయితీ అని. అదేంటి? ధర్మంతో వస్తుంది. ధర్మంగా మనం పనిచేస్తున్నామా లేదా. తర్వాత అర్థం అంటే ధనం. ధనం ధనం మనం పుట్టగానే అంటే ధర్మం అంటే ఏంటి? ధర్మం అంటే ఇప్పుడు మనకి let suppose ఈ పని మనకి ఈ ధర్మం అంటే ఏంటి? మనం ఏ పని చేస్తున్నా అది మన ధర్మం. ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, దీనికి నాకు ధనం వస్తుందా? రావట్లేదు కదా, రావట్లేదు కదా. నేను పురుషార్థం చేస్తున్నాను. నేను ఏం చేస్తున్నాను? పురుషార్థం చేస్తున్నాను. అలాగే చాలా ఉన్నాయి అవన్నీ మనం పురుషార్థం మన జీవితంలో మనకి ఏది పురుషార్థం ఏంటి అని తెలుసుకున్నామంటే మన ధర్మం మనం చేస్తున్నట్టు. ఏ పురుషార్థం చేయాలి అని. సో ఏ పనైనా కావచ్చు, అది ఏ పనైనా కావచ్చు, మనం టీచింగ్ అయినా కావచ్చు, మనం నిజాయితీగా చేయాలన్నమాట. ధర్మ పురుషార్థం ఇప్పుడు అంటే దాన్ని ఇప్పుడు మనము కష్టపడ్డామని కాదు, మనం చెప్పుకున్నాం కదా, కష్టం కాదండి, కష్టం. నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి తెలుసుకుంటున్నాం కదా. పురుషార్థం అంటే ఏంటి, ప్రారబ్ధం అంటే ఏంటి, కామం, కామం అంటే ఏంటి? ఇప్పుడు ధర్మం అర్థమైంది కదా, పురుషార్థం ఏంటో అర్థమైంది. కష్టపడితే పురుషార్థం చేస్తే ధర్మం, ధర్మబద్ధంగా నడవని. ఇప్పుడు అర్థం ధనం అంటే ప్రారబ్ధం, రాత. మన రాత పూర్వజన్మ నుంచి వచ్చింది, వీడికి రాత అంటాం కదా పోయిన అది. కామం అంటే కామం అంటే మన పిల్లలు, మన పుట్టే పిల్లలు మన చేతుల్లో లేదు. మన తల్లిదండ్రులు మనం అనుకుంటే వీళ్ళే కావాలంటే మనకి వాళ్ళు పుట్టలేదు. మన తల్లిదండ్రులు మన కోరిక ప్రకారం పుట్టలేదు. నాకు ఈ తల్లి కావాలి, నాకు ఈ తండ్రి కావాలి, నాకు ఈ పిన్ని కావాలి, నాకు ఈ బాబాయ్ కావాలి. మనం కోరుకుంటే మనకి ఈ పిల్లలు పుట్టలేదు. మన కోరుకుంటే మనకి భార్యాభర్తలు ఒకరికొకరు కాలేదు. ఇదంతా కామం కింద వస్తుంది. పురుషార్థం, ఇది పురుషార్థంతో వస్తుంది. మనం పూర్వజన్మల్లో ఏం చేసుకున్నాం, మోక్షం అనేది ప్రారబ్ధంతో వస్తుంది. మోక్షం అంటే మళ్ళీ పుట్టము మనము, ముక్తి లభిస్తుంది. ఈ జన్మ మృత్యు చక్రాల నుంచి మనం బయటపడతాం. అది సంగతి. ఒక్కోసారి చూస్తుంటాం కదా, కొందరు గుళ్ళు సేవ చేస్తూ ఉంటారు, ఊడుస్తారు, మెట్లు తుడుస్తారు, చిన్న చిన్న పనులన్నీ చేస్తారు. మనం అనుకోవచ్చు, ఏంటి నువ్వు ఇలా ఈ పని చేస్తున్నావు, వెళ్ళి పని చేసుకో, డబ్బు సంపాదించుకో అని, డబ్బు వస్తుందని. కానీ ఇక్కడ మీ విషయం ఏంటంటే, ఆ డబ్బు ఇక్కడ మనం సంపాదించే డబ్బు పది రెట్లు అయితే తర్వాత అతనికి అకౌ అకౌంట్లోకి వెళ్తుంది, వంద రెట్లు వస్తుంది తిరిగి. అది అది ముసల్తనం, అతని బుడాపాల ముసల్తనంలో కావచ్చు, నెక్స్ట్ జన్మలో కావచ్చు, యాడ్ అవుతుంది అతనికి. సర్వీస్, ధర్మం అంటే అదేం ధర్మం, పురుషార్థం చేస్తున్నాడు కాబట్టి పురుషార్థం, దాన్ని పురుషార్థం అంటారు. ఇప్పుడు మనల్ని మనం ఎవరినైనా ఏదైనా ఒక మాట అన్నామంటే దా అతని ముఖంలో స్మైల్ వచ్చిందంటే, ఆనందపడ్డాడంటే అతను కూడా అది అదవుతుంది. కర్మ అంటే కర్మ అంటే ఇదేనండి. కర్మ అంటే మనము ఓ ఫ్యాక్టరీలో పనిచేసేసి కష్టపడి పనిచేస్తాడు, దీన్ని కర్మ అనుకుంటారు. అది కర్మ కాదండి. మనం ఏ పని చేసినా అందులో కర్మ యాడ్ అవుతూనే ఉంటుంది. మనకి మన సాఫ్ట్వేర్లో యాడ్ అవుతూ ఉంటుంది అనమాట. మన పైన సాఫ్ట్వేర్ ఉంటుంది కదా, చిప్ ఉంటుంది. అసలు అయితే మన మైండ్లో చిప్ ఎలా ఉంటుంది, మన మెమరీ గుర్తుంచుకున్న అట్లాగా సాఫ్ట్వేర్ ఉంటుంది పైన, సాఫ్ట్వేర్ చిత్రగుప్త సాఫ్ట్వేర్ ఉంటుందిలేండి. సో పురుషార్థం పురుషార్థం కష్టం మీద కాదు. అంటే ఆ కష్టం చెయ్యాలి, జాబ్ చేయాలి. ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, జాబ్ చేయాలి, కష్టం పడాలి, పురుషార్థం. కానీ దానివల్ల కాదు. దేనివల్ల మనం ఒక మనసుని దుఃఖించామంటే, ఒక ఒక మనిషిని మనం ఒక మనిషిని మనం బాధ పెట్టాము అని అంటే అది మనకి రిటర్న్ వస్తుంది, అది గుర్తుంచుకోవాలి. అది ఎలా అంటే ఇప్పుడు మనం ఒక్కొక్కసారి అనుకుంటాం, ఒక మనిషిని మనం ఎంతగా ప్రేమిస్తాం కదా, నేను చూడు ఎంత ప్రేమగా మాట్లాడుతున్నానో, ఆ పర్సన్ అసలు మనల్ని ఇరిటేట్ చేస్తాడు అట్లా అనమాట. అంటే కొంతమంది ఉంటారు కదా, మీరు అనుకోవచ్చు సంబంధ బాంధవ్యాలు ఉంటారు, కొంతమంది సంబంధాలు ఉంటాయి, ఇరిటేట్ అయిపోతూ ఉంటాం మనం, లేదని కదా. అలాంటి అది తప్పుగా అనుకోకండి, అసలు అలా ఇరిటేట్ అవ్వకూడదు. మనం మన పని చేసుకుంటూ పోవడమే. ఇప్పుడు మనం ప్రేమగా చూ ప్రేమగా మాట్లాడుతున్నా, ఎంత ప్రేమగా మాట్లాడినా వీళ్ళు మాత్రం నాకు ప్రేమగా ఎందుకని అలా జరుగుతుందని అంటే, బేటా ఖానా ఖా లో, ప్యాక్ కర్ దూం క్యా ఖానా, మే ఏ సబ్ కర్కే they దూ ఏ సబ్. కొడుకంటాం నీకెప్పుడు చూసినా తిండి అది ఇది అని అంటావు, నాకు హోటల్లో మంచి తింటాను నేను అని ఏదో ఒకటి విసుక్కుని గట్టిగా మనం మాట్లాడి, తనేంటి ప్రేమగా చెప్తుంది నీకు, ప్రేమతోటి ఆ ప్రేమ వలన నీకు అనింది. కానీ నువ్వేం చేసావు, కానీ అతను ఏం చేశాడు, విసుగ్గా చికాగ్గా మాట్లాడాడు. బయటికి బజార్కి వెళ్తాడు. బజార్కి వెళ్ళిన తర్వాత హలో మనం లంచ్కి వెళ్దామా, లంచ్ లేదు ఏం లేదు, ఏ ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా తిండి కోలే నీకు, ఒక సినిమా లేదు, షికారు లేదు, ఒక షాపింగ్ లేదు, అక్కడ వింటాడు. ఇది ఎక్కడి నుంచి మొదలైంది, సర్కిల్ అనమాట. ఇటు నుంచి మొదలైంది, ఇటు వచ్చింది అనమాట. తిరిగి వచ్చిందా లేదా? అలా ఓ నేను అమ్మతో మాట్లాడింది ఇలా ఎందుకు వచ్చింది అనేది జ్ఞానం ఉండదు. అంత జ్ఞానం అనేది ఎవరికి ఉండదు, అలాంటి ఆలోచన కూడా ఎవరికి రాదు. అది జ్ఞానం ఉంటే కదా వస్తుంది. అంత వరకు అంత లోతుగా మనం జీవితాన్ని అర్థం చేసుకోలేదు. మనం భగవద్గీత చదివితే అర్థమవుతుంది మనకి, అంతా తిరిగి వస్తుందని మళ్ళీ మనకి. ఇప్పుడు అదే మనం ఇది రివర్స్గా అది మంచిగా మాట్లాడితే ఇటు మంచిగానే మనకి రిజల్ట్ అనేది ఉంటుంది, ఫలం అనేది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన, ఫలం గురించి ఆలోచించకుండా పని చేయండి అని. మనము కొన్ని కొన్ని ప్లాన్స్ వేస్తూ ఉంటాం, ఇది ఇది నేను ఇలా చేస్తున్నా, నేను ఇలా చేస్తే ఇలాగవుతుంది, నేను ఇలా చేస్తే ఇలాగవుతుందని. అది మనం అనుకుంటాం ఇది నేను చేశానని, నేను నువ్వేమీ చేయలేదు. ఇదంతా కూడా మన రాత, మన డెస్టినీ, ప్రారబ్ధము పురుషార్థము. అదే అంతా నేనే చేశాను, అందులో మళ్ళీ అనుకోకండి నేను చేయలేదంటే అంతా మనమే చేశాము, నేనే కారణం, అన్నిటికీ నేనే కారణం.
అనుకుంటా ఫ్రీగా. నాకు చాలాసార్లు చాలామంది మిఠాయిలు అవి ఇవి అన్నీ తెస్తుంటారు, మనకి ఇస్తుంటారు, మన రాతలో ఉంది అది. మన ఫ్రీ విల్లే, మనం యాక్సెప్ట్ చేస్తామా లేదా అనేది కూడా మన ఫ్రీ విల్లేనండి. మనకు దొరుకుతుంది, ప్రారబ్ధం వల్ల మనకు దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి. మనం యాక్సెప్ట్ చేస్తామా లేదా అనేది ఆపర్చునిటీ అనేది, అది కూడా గాడ్ will free will అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియో. ఇది మనం ధర్మ అర్థం కామోక్ష ఇది అర్థం చేసుకుంటే మనకి అది కూడా అర్థమవుతుంది. అలాగే మిఠాయిలు, స్వీట్ డబ్బాలు ఇన్నిన్ని తీసుకొస్తుంటాం, అన్నన్ని వస్తున్నాయి కదా, అవన్నీ కూడా మనం ఫ్రీగా వచ్చినాయి అనుకుంటాం. ఫ్రీగా వచ్చినాయి కాదండి, దానికి మనం ఎప్పుడు ఏం చేసామో ఎప్పుడు ఏం చేసామో అది మనకి లభిస్తుంది. ఫ్రీ అని ఎప్పుడు అనుకోకండి. ఇంకోటి, ఇప్పుడు దీనికి ఆకర్షణ సిద్ధాంతం లా ఆఫ్ అట్రాక్షన్కి ఏంటి సంబంధం అంటారంటే, ఇప్పుడు ప్రతి పని మనం పాజిటివ్గా తీసుకుంటున్నాం. మనకేం జరిగినా రోడ్డు మీద వెళ్తుంటే చిన్నపిల్లోడిని మనం విసుక్కున్నాం అనుకోండి, పొద్దున్నే ఏంట్రా ఎదురొచ్చావు, ఏదన్నా అడుక్కునేవాడు కానీ ఎవరైనా కనబడితే ఏ ఏ పో పొద్దున్నే ఈడు మొహం చూడాల్సి వచ్చింది ఇలా అనుకున్నాం, అది కర్మ అయింది. అది నెక్స్ట్ మనకి ఎవరో ఒకళ్ళు చూసారా, అప్పుడప్పుడు ఒక్కొక్కళ్ళు వచ్చి మనల్ని ఏదో ఒకటి అని వెళ్ళిపోతుంటారు, లేదంటే అలాంటి అలాంటి తోహ దారిలో ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ? ఏయో మనకి రాస్తుంది కాబట్టి జరుగుతున్నాయి. మనం ఎప్పుడో ఒకప్పుడు అలా మన సంబంధం లేని మనుషులు కూడా మనం కలుస్తాము, మనకు సంబంధం లేని విషయాలు కూడా మనకి జరుగుతూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా అందుకే జరుగుతూ ఉంటాయి. నడుస్తూ నడుస్తూ కుక్కను తన్నేస్తారు, ఏం అవ్వదనుకుంటారు. ఈ రోజు నీకేం అవ్వలేదు, ఈ రోజు నీకు అది అవ్వదు, ముందు ముందు ఉంటుంది ముసళ్ళ పండగ అని. అంతే కదండి. ఈ రోజు మనం చేశాను మనం ఆనందపడతాం, మనకి ఏదో ఆనందం జాయ్ వస్తుందేమో కానీ ముందు ముందు అయితే అది రాదు, ముందు ముందు అయితే అది తిరిగి మనకే కొడుతుంది. సో ఇంకొకటి, బైక్లో వెళ్తూ సడన్గా పడిపోయాం మనం, ఇలా దక్కా ఇచ్చాడు భగవంతుడు, పడ్డాము. ఎందుకని ముందులో ఏదో ఉంది, ఆ ముందర ఏదో నీకు జరగబోతుంది చెడు, అందుకని నువ్వు పడ్డావు ఈరోజు. అదేంటి పాజిటివిటీ. పాజిటివిటీ ఎలా వచ్చింది? ప్రతి దానిలో పాజిటివిటీ తీసుకోవాలి మనం. నెగిటివ్గా తీసుకుంటే అరిచి గోలబెట్టి గోలబెట్టి ఎదుటివాడిని పక్కన వాడిని ఇటు వాడిని వీడిని వీడిని వాడి మీద వేసి వీడి మీద వేసి జరుగుతాయి. దాన్ని మనం రియాక్ట్ అవుతాము, అది కాదని నేను అన్ను. కానీ ఇది ఎందుకు జరుగుతుంది, మన రియాలిటీ, మన సీక్రెట్ రహస్యం అనేది తెలుసు తెలుసుకున్నామంటే దుఃఖం అనేది కలగదండి. వేరే వాళ్ళు నన్ను ఇలాగన్నారు, వేరే వాళ్ళ వల్ల నా నా జీవితం నాశనమైంది, ఇలా జరుగుతుందని ఎప్పుడు అన్నాను. సో ఇక్కడ వరకు అర్థమైంది కదా. నెక్స్ట్ ఇంకా తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి వీడియోని. Okay friends, thank you so much, thank you all.